హాయ్ అండి అందరికీ, welcome back our channel Kss farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి మన కోల్డ్కి అయితే కొంచెం ఈ బ్యాక్ సైడ్ ప్లేస్ అనేది కరెక్ట్గా కొద్దిగా ఇసుకతో అయితే చేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవాళ ట్రక్ ఇసుక అయితే ఈ లోపల షెడ్లు అయితే వేయించడం జరుగుతుందండి. మరి ఇదంతా గోదావరి ఇసుక అనమాట. మన గోదావరి ఇసుక అనేది కొంచెం దొరుకుద్ది. సో ఇది గోదావరి ఇసుక మొత్తం షెడ్ మొత్తం క్లియర్ వెనకాల గాబులు తీసి మొత్తం ఇసుక అంటే వేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ రాళ్ళు గట్ట మామూలు ఇసుక మట్టి లాంటిది వేయించాను ఫస్ట్. సో కోళ్ళు తిరగడం గట్ట జరగడం వల్ల మొత్తం అది టైట్ అయిపోయింది అనమాట. మళ్ళీ 2-3 డేస్ బ్యాక్ అయితే అన్నిటిని గుణపంతో పొడిచి మళ్ళీ తీయడం జరిగింది. అలా అన్ని మళ్ళీ వాటర్ పడడం వల్ల మళ్ళీ టైట్ అయిపోతుంది. వీటికి కొద్దిగా తుడుచుకోవడానికి దూకోవడానికి అంటే కొంచెం చాలా ఇబ్బంది ఉంటుంది అనేసి సో ఇసుక అన్నది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో క్లైమేట్ అన్నది ఈవినింగ్ చాలా చేంజ్ అయిపోయింది, వర్షం వచ్చేలాగా అయితే అయిపోయింది అనమాట. సో మన వాళ్ళు ఇద్దరు వచ్చారు మోయడానికి అది ఇసుక అయితే. వాతావరణం అయితే ఫుల్ వర్షం వచ్చేలాగా అయితే ఉంది, బట్ లైట్గా తుప్పరు అయితే పడింది కానీ వర్షం అయితే రాలేదు. సో ఈ ఇసుక అన్నది మొత్తం వాళ్ళకి బయటికి లోపలికి మోయడానికి అన్నది ఇచ్చామన్నమాట. అది వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, గాలి అయితే చూడొచ్చు. అయితే ఇది ఫ్రంట్ ఇంకొక హౌస్ అనమాట మనది. సో ఇక్కడ మొక్కలు అన్నది వేయడం జరుగుతుంది, ఎందుకంటే నెక్స్ట్ లోన్ ఉన్న బ్రీడింగ్ సెక్షన్ పుంజులు పెట్టాలన్నది ఇటు పక్కకు మార్చడం జరుగుతుంది అనమాట. ఈ మామిడి మొక్క లాస్ట్ టైం అవతల ఇంట్లో కోళ్ళు ఉన్న ఇంట్లో ఉండేది. సో అక్కడ చిగుళ్ళు వచ్చి బాగుంటే పెట్టలు కట్టెలు పొడిచి తినేయడం జరిగింది అనమాట. సో అక్కడి నుంచి దాన్ని పీకేసి మళ్ళీ అవతల ఇంటికి తీసుకొచ్చేసాను. సో ఇప్పుడైతే చిగురు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బోన్ మన కోళ్ళకి నెక్స్ట్ ఇదివరకు నాటుకోళ్ళు ఉండేవి. సో లాస్ట్ టైం డిసెంబర్లో వైరస్ వల్ల మొత్తం చనిపోయినాయి అనమాట. ఈ బోన్ అన్నది కూడా ఈ పైన ఒక 5-6 పెట్టల కింద ఒక 5-6 పెట్టలు లేక పిల్లలు వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. దీనికైతే మనం చుట్టూరు ఫినిషింగ్ అన్నది అంచడం జరిగింది లాస్ట్ టైము. ఈ చుట్టూ ఫినిషింగ్ వేసిన తర్వాత ఏంటంటే దీనికి గ్రీన్ క్లాత్ కట్ చేయడం జరుగుతుంది. కానీ మెయిన్ రిస్క్ అనిపిస్తుంది అనమాట ఇక్కడ వేయడానికి కూడా, ఎందుకంటే మనకు రోడ్ పాయింట్ అవుతుంది. మీరు అక్కడ రోడ్ అయితే చూసుకోవచ్చు కదా. సో రోడ్ పాయింట్ 4 రోడ్లు జంక్షన్లో ఉంటుంది హౌస్. కరెక్ట్గా ఇటు సైడ్ ఒక రోడ్డు, మొత్తం 4 రోడ్లకి జంక్షన్లో కార్నర్ బిట్ అనమాట ఇది. సో ఆపోజిట్ ఉన్న 2 హౌస్లు కూడా మనయే, మొత్తం 3 అనమాట. మీరైతే చూడొచ్చు ఈ 4 రోడ్లు కరెక్ట్గా మెయిన్ రోడ్ మీద ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ కొంచెం దొంగల భయం ఎక్కువ కదా, సో అందుకోసం వేయాలో వద్దా అన్నది కూడా ఆలోచిస్తున్నా. ప్రజెంట్ అయితే కొబ్బరి మొక్కలు, ఇలాగ దుంప మొక్కలు లాంటివి గట్టా మామిడి మొక్కలు, జామ మొక్కలు ఇలాంటివి వేయడం జరుగుతుంది అనమాట. బీపీ మొక్క, ఈ మొక్క ఇక్కడ చూసారు కదా ఎంత నీడిచ్చిందో. సో ఇది కూడా లోపలైతే వేసాను. సో ఒక 5-6 నెలలకైతే మందు కూడా ఇంతే అవుతుంది. ఇందాక మామిడి మొక్క తీస్తేనన్నాను కదా, అది ఈ ప్లేస్లోనే అనమాట. సో జామ మొక్క అయితే ఉంచాను. సో మామిడి మొక్క తీసేయడానికి ఈ పెట్టలు అయితే పొడి చేస్తున్నాయి. పొడి చేయడం వల్ల మామిడి మొక్క అనేది తీసి అవతల ఇంట్లో వేసాను అనమాట.
వీటిలన్నిటిని మొత్తం గాబులో కప్పెట్టేసాను. సో బయట వదిలితే ఇసుక మోస్తున్నారు కదా, సో మొత్తం అరిచేసి గోల గోల రచ్చ రచ్చ చేసేస్తున్నాయి పుంజులు పెట్టలు. అందుకే అన్నిటిని గాబులు పెట్టేసి మేత వేయడం జరుగుతుంది. అలాగే గుమ్మం దగ్గర ఏంటంటే కొద్దిగా ఎక్కువ మట్టి కొద్దిగా తీపిచ్చడం జరిగింది. ఎందుకంటే కోళ్ళు దూకున్నప్పుడు లోపలికి ఇసుక వచ్చేస్తుంది కదా, సో దాని గురించి అన్నది కొద్దిగా అక్కడ ఎక్కువగా మట్టి తీపిచ్చి వేయడం జరిగింది. మొత్తం టోటల్ కంప్లీట్గా అయితే నైటు 6:30 కల్లా మొత్తం మోస్తారు ఇసుక. రావడమే లేట్గా వచ్చారన్నమాట, 4 కల్లా వచ్చారు. ఒక ట్రక్ ఇసుక కాబట్టి ఒక 500 ఇస్తే వాళ్ళు మొత్తం మోసారనమాట లోపలికి. మొత్తానికి అయితే అవుట్పుట్ ఇదనమాట. వీటికి ఇప్పుడు చాలా ఫ్రీగా హ్యాపీగా ఉన్నట్టుంది, మంచి చల్లగా కూడా ఉంది, బాగా దూకోవడానికి గట్టా. మన బ్రీడర్స్ని పెట్టలని అయితే ఇంక ఇందులో ఉంచడం జరుగుతుంది. ఓన్లీ నైట్ టైమే, డే టైం అయితే బయటకు వదిలేస్తాను, బయట తిరుగుతూ ఉంటాయి. ఇసుక వేసుకోవడం వల్ల ఇట్లా దూకోవడానికి గట్రా చాలా బాగుంటుంది అనమాట. ఇదివరకు చాలా ఇబ్బంది పడేది, ఇసుక మట్టి లాంటిది బాగుంటుంది అన్నారు అనేసి ఫస్ట్ టైం నేను అది ఆంచడం జరిగింది. కొంచెం దూకుంటా గట్ట కొద్ది కాలం బాగానే ఉంది, కానీ తర్వాత ఏమైందంటే ఈ తడుపుతాం వల్ల ఈ కల్లాపు గట్టి అన్నీ ఆంచడం వల్ల టైట్ అయిపోయింది, గొచ్చు టైప్ అయిపోయింది అనమాట. సో కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, అందుకని అయితే ఇంక ఇసుక ఆంచడం జరిగిందండి. అయితే ఇందులో గాబులో అయితే ఒక నైట్ టైం ఒక 2 పుంజులని అయితే వేయడం జరుగుతుంది. మిగతా పట్టాలను అయితే బయట ఉంచేస్తాను. డే టైం మళ్ళీ గాబులు తీసి బయట వేసేస్తాను అనమాట. నైట్ టైం పెట్టలన్నీ ఇలా కర్ర మీదకి ఎక్కువ నుంచి ఉంటాయి చూడండి, అవి మంచిగా ఎంత బాగా దూకుండి దూకుండి ఉంటున్నాయి అనమాట. మొత్తం అన్నీ ఇలా కర్రలు ఎక్కేస్తాయి. అలాగే మార్నింగ్ వీడియో అనమాట. సో నెక్స్ట్ డే తీసిన వీడియో చూడవచ్చు మీరు. అది కూడా కోడ్డాక మనది లాస్ట్ టైం బ్రీడర్ మీరు చూసారు కదా. ఇప్పుడు మన దగ్గర 9 పెట్టలు ఉన్నాయి కాబట్టి ఒక పుంజుని వేయడం కరెక్ట్ కాదు కాబట్టి నేను ఏం చేసేవాడిని అంటే 1 వీక్ అది 1 వీక్ ఇది వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దాన్ని దీన్ని కూడా తోటకేయడం జరుగుతుంది అనమాట. సో అది కూడా ఇసుకలో కొద్దిగా దూకోవడానికి బాగుంటుంది కదా, అందు గురించి అనేది ఈ రెండాటిని తోటకైతే వేయడం జరుగుతుంది. ఇసుక అయితే మీరు చూడొచ్చు ఎంత లోతు అయితే వేసామన్నది. ఈ కోల్డ్ ఫీల్డ్లో ఏముంటుందో ఏముండదో తెలియదు కానీ దీని సాకిరీ మాత్రం చాలా ఎక్కువ అవుతుంది. కనపడిన ఖర్చు కింద అనిపిస్తుంది అనమాట. ఇటు టాటర్ ఇసుక అనుకోవచ్చు, బట్ ఇలాంటివి ఎన్నో అనమాట. ఈ షెడ్ అని మెష్లు అని ఇంత మనం సాకిరీ చేసి కాపాడిందంతా ఒక్క ఓవర్ నైట్లోనే దొంగతనాలు బాగా ఎక్కువ జరుగుతాం వల్ల ఓవర్ నైట్లోనే పోతాయి. అప్పటికే మనం సెక్యూరిటీగానే ఉంటున్నాం. సో మెస్సులు కట్టేయడం జరుగుతుంది. అలాగే మనం చాంప్ డాగ్ని కూడా బయట వదిలేయడం జరుగుతుంది అనమాట. సో వీటిల్లో వెనకాల సెట్టింగ్ ఇసుక అన్నీ వేసి ఒక 10 గాబులు అయితే పడతాయి. ఓన్లీ బ్రీడింగ్ సెక్షన్ తీసి పట్టాలు సరదా మేపుకుందాం అంటే ఒక 10 పట్టాలను అయితే ఆరామ్సే మేపుకోవచ్చు. బట్ చెప్తున్నాను కదా, కొద్దిగా కోడి ఎక్కువ ఉందన్న ప్లేస్లో ఉందంటే ఇంకా కోడిని అక్కడ లేపేస్తారు. ఇక్కడ అంత క్రిటికల్ పొజిషన్, అందుకే ఎక్కువగా నేను కోళ్ళు మేపను. వీటిని చూశారు కదా, నేను ఇక్కడ నీట్గా అన్నిటికీ ప్రొవైడ్ చేస్తే గోడ దూకి బయటకు వెళ్తే చూస్తున్నాయి, దూకుతాయి వస్తాయి. ఇంకా వాటిని అలా చూసుకోవడం సరిపోతూ ఉంటుంది. అది దూకింది ఇది ఎక్కింది అలాగే ఉంటుంది అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. సో రేపు మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది.